అవకాశం ఉన్నప్పుడే నిర్ణయం తీసుకో. ఆలస్యం అయింది అంటే మాత్రం. జీవితం అనేది ఎన్నో మలుపులతో, ఎన్నో అనూహ్య సంఘటనలతో నడుస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ అవకాశాలు ఎన్నో రకాల్లో వస్తుంటాయి. కానీ ప్రతి ఒక్కరూ ఆ అవకాశాలను చూడగలుగుతారా, ఉపయోగించగలుగుతారా అనేది చాలా గొప్ప ప్రశ్న. అవకాశం అంటే ఏమిటి? అవకాశం అంటే ఓ తలుపు తడిమి మన ముందుకి రావడం కాదు. అది మన కళ్లకు కనిపించదు. అది మనకు అనుభవంగా మాత్రమే తెలుస్తుంది. అవకాశాన్ని గుర్తించే కళ, దాన్ని పట్టుకుని ముందుకు సాగించే ధైర్యం మనలో ఉండాలి. బహుశా ఒక మంచి మాట వినుంటావు, అవకాశం నిన్ను తలుపు తడిమి గట్టిగా పిలవదు. అది నిశ్శబ్దంగా వస్తుంది. వినగలిగిన వారికి మాత్రమే వినిపిస్తుంది. మనలో చాలామందికి సమస్య ఏమిటంటే, ఏదైనా పని చేయాలని మనసులో ఉండేంతవరకు మనం సంతోషంగా ఊహించుకుంటాం. కానీ దాన్ని మొదలు పెట్టే సమయం వచ్చేసరికి వెనక్కి తగ్గిపోతాం. ఎందుకంటే మనకు భయం ఉంటుంది, ఏమవుతుందో, విఫలమైతే ఎలా అని. కానీ జీవితం ఒక రకంగా ఒక రైలు ప్రయాణం లాంటిది. అది ఒకసారి పోయితే మళ్లీ అదే రైలు తిరిగి రాదు. మరో రైలు వస్తుంది, కానీ అది నీకవసరమైన గమ్యానికి నిన్ను తీసుకెళ్లకపోవచ్చు. అదేవిధంగా జీవితంలోనూ కొన్ని అవకాశాలు మనం కోల్పోతే మళ్లీ అవి వస్తాయో లేదో తెలియదు. ఆలస్యం అంటే ఏమిటి? ఆలస్యం అంటే మన చేతుల్లో ఉండిన అవకాశాన్ని తేడాగా విడిచిపెట్టడం. ఉదాహరణకి ఒక విత్తనం తీసుకోండి. అది ఒక చెట్టుగా మారాలంటే సరైన కాలంలో నాటాలి. వేడికాలంలో నాటితే అది వాడిపోతుంది. చలికాలంలో నాటితే మొలక రావచ్చు, కానీ ఎదుగుదల ఆలస్యం అవుతుంది. సరైన కాలంలో నాటితేనే అది మంచి చెట్టుగా పెరిగి పండ్లు ఇస్తుంది. మన జీవితంలో ఉన్న ప్రతి అవకాశం కూడా అంతే. సరైన సమయంలో నిర్ణయం తీసుకోకపోతే అది వృధా అవుతుంది. కొన్ని అవకాశాలు వెనక్కి తిరిగి రావు. చదువు, ఉద్యోగం, వ్యాపారం, బంధాలు, ప్రేమ, స్నేహం ఇవన్నీ సరైన సమయంలో సరైన నిర్ణయంతో మాత్రమే బలపడతాయి. తప్పిన తర్వాత ఎంత అర్థం చేసుకున్నా, ఎంత క్షమాపణలు చెప్పుకున్నా తిరిగి వస్తాయో లేదో తెలియదు. నిర్ణయం ఎందుకు తీసుకోవాలి? మనసులో కోరిక ఉండడం ఒక్కటే సరిపోదు. దానికి నిర్ణయం రూపం ఇవ్వాలి. ఎందుకంటే మనం నిర్ణయం తీసుకునే క్షణమే మన జీవితాన్ని మార్చే మొదటి అడుగు వేయడం. నిర్ణయం తీసుకోవడం అంటే మన భవిష్యత్తు పట్ల ఒక బాధ్యత తీసుకోవడం. ఉదాహరణకి, ఒకటి, చదువుకునే వయసులో చదవకపోతే తర్వాత జీవితాంతం కష్టపడాల్సిందే. రెండు, ఆరోగ్యం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు పట్టించుకోకపోతే తర్వాత చికిత్సల కోసం డబ్బులు ఖర్చు చేయాల్సిందే. మూడు, మనసులో ప్రేమించి చెప్పకపోతే తర్వాత కోల్పోయిన బాధ జీవితాంతం వెంటాడుతుంది. నాలుగు, నమ్మకంగా ఉన్న బంధాన్ని అప్పట్లో పట్టించుకోకపోతే తర్వాత ఎందుకిలా చేశాను అని బాధపడాల్సిందే. ఆలస్యం బాధ ఎందుకు ఎక్కువగా ఉంటుంది? ఒక మంచి అవకాశాన్ని కోల్పోయిన తరువాత వచ్చే బాధ జీవితాంతం మనల్ని వెంటాడుతుంది. ఎందుకంటే మనకు తెలుసు అది మన వల్లే జరిగింది అని. మనకి తెలిసి చేసుకున్న తప్పు కంటే తెలిసి చేయకపోయిన బాధ ఎక్కువ ఉంటుంది. ప్రపంచంలో ఎన్నో గొప్ప వ్యక్తుల కథలు వినిపిస్తాయి. వారు సాధించిన విజయాల వెనుక దాగిన రహస్యాలు ఒకటే, సరైన సమయంలో నిర్ణయం తీసుకున్నారు. వారు ఆలస్యం చేయలేదు. ఒకవేళ ఆలస్యం చేసినా వెంటనే తప్పు తెలుసుకుని ముందుకు వెళ్లారు. నువ్వు ఎలా ఉండాలి? ఒక అవకాశం వచ్చిందంటే దాన్ని పట్టుకుని ముందుకు సాగాలి. భయం వస్తుంది, ఇది సహజం. కానీ భయంతో ఆగిపోయే వారికి విజయాలు దూరంగా ఉంటాయి. నువ్వు ముందుకు వెళ్లే ముందు నీలో ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి. నువ్వు తీసుకునే నిర్ణయం పెద్దదా చిన్నదా అన్నది ముఖ్యం కాదు. అది నిన్ను ముందుకు తీసుకుపోతుందా, నిన్ను సంతోషంగా ఉంచుతుందా అన్నది ముఖ్యం. ఆలోచించు. ఒకటి, నీ జీవితంలో ఎన్నిసార్లు అవకాశాలు వచ్చాయి? రెండు, వాటిలో ఎన్ని నువ్వు పట్టుకున్నావు? మూడు, ఎన్ని వదులుకున్నావు? నాలుగు, వాటి వల్ల నువ్వు ఎంత నష్టపోయావు? ఐదు, ఇకపై నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఒక చిన్న కథ. ఒక చిన్న ఊరిలో గోపాల్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి మంచి పాటలంటే ఆసక్తి. కాని ఎప్పుడు తరువాత చూడాలి, ఒకసారి నేర్చుకుని చెయ్యాలి, అయితే తప్పు జరిగితే ఎలా అంటూ వెనక్కి తగ్గుతుండేవాడు. ఒకసారి ఒక సంగీత గురువు ఆ ఊరికి వచ్చారు. అతని దగ్గర శిష్యుడిగా చేరాలని గోపాల్ మనసులో అనుకున్నాడు. కాని ఇప్పుడేనా అనే సందేహంతో మరొక రెండు రోజులు ఆలస్యం చేశాడు. అప్పటికే గురువు వెళ్లిపోయారు. తరువాత గోపాల్ జీవితాంతం తాను తీసుకోలేకపోయిన ఆ నిర్ణయాన్ని గుర్తు చేసుకుని బాధపడ్డాడు. అదే సరి గోపాల్ వెంటనే ఆ నిర్ణయం తీసుకుని గురువును కలిసినట్లయితే అతని జీవితానికి మరో మలుపు వచ్చేది. నీకు తెలియని నిజం ఏమిటంటే ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. అది తక్కువ మందికే తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది ఆ టర్నింగ్ పాయింట్ వస్తున్న క్షణంలో గమనించరు. గమనించినా నిర్ణయం తీసుకోవడానికి భయపడతారు. నిర్ణయం తీసుకున్నవారే తర్వాత విజయవంతులు అవుతారు. మాటల కంటే చర్యలకే బలం. ఒక మంచి ఆలోచన వస్తే దాన్ని వెంటనే కార్యరూపం దిద్దాలి. లేకపోతే అది కేవలం ఒక కలగానే మిగిలిపోతుంది. ప్రతిరోజూ నీకు కొత్త అవకాశమే. ఈ రోజు నీ దగ్గర ఉంది అంటే అది ఒక గొప్ప అవకాశం. నువ్వు ఏదైనా కొత్తగా మొదలు పెట్టవచ్చు. ఎప్పటికైనా మొదటి అడుగు వేయాల్సిందే. ఎందుకంటే ఆలస్యం అంటే అవకాశం వృధా చేసుకున్నా అని నిన్ను నీకు నువ్వే తిడుకోవడం. అవకాశం ఉన్నప్పుడే నిర్ణయం తీసుకో. ఆలస్యం అయింది అంటే జీవితాంతం కోల్పోయిన తాపత్రయం మాత్రమే మిగిలిపోతుంది. ముగింపు. ఈ కథనం నీకు ఒక సందేశం ఇస్తుంది. ఇకపై అవకాశం వచ్చిన ప్రతిసారి ముందు భయాన్ని దూరం పెట్టు, సందేహాలను పక్కన పెట్టు. నీ జీవితానికి నువ్వే మాస్టర్. నీ నిర్ణయం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో నీకు తెలియదు. కానీ నిర్ణయం తీసుకోవడం ద్వారా నువ్వు ముందడుగు వేస్తావు. ఆలస్యం చేస్తే తర్వాత ఎంత గొప్ప నిర్ణయం తీసుకున్నా ఫలితం ఉండకపోవచ్చు. కావున ఇప్పుడు నుంచే నిర్ణయం తీసుకో. ఆలస్యం చేయొద్దు. జీవితాన్ని.